తిరుమలకు జగన్, చంద్రబాబుకు గట్టి కౌంటర్ ఇచ్చేందుకు పక్కా ప్లాన్. tirumala laddu ప్రసాదంలో కల్తీ చేశారంటూ దుమారం రేపుతున్న టీడీపీ విమర్శలకు ys jagan గట్టి కౌంటర్ ఇచ్చారు. ఇక వెంకన్న పవిత్రతను దెబ్బతీసిన చంద్రబాబు పాపం చేశాడంటూ ఆ పాపానికి ప్రక్షాళన కార్యక్రమం జగన్ చేస్తున్నారు. సెప్టెంబర్ ఇరవై ఎనిమిదిన తిరుపతిలోని శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయాన్ని సందర్శించనున్నారు. ఇరవై ఏడున తిరుపతికి చేరుకుని ఇరవై ఎనిమిది ఉదయం కొండపైన స్వామివారిని దర్శించుకుంటారు. అంతేకాదు, రాజకీయాల కోసం వెంకటేశ్వర స్వామి పవిత్రతను దిగజార్చారంటూ సీఎం చంద్రబాబు కామెంట్స్ కు నిరసిస్తూ ఆ పాప ప్రక్షాళన పేరుతో అన్ని ఆలయాల్లో వైసీపీ శ్రేణులు, అభిమానులు, భక్తులు పూజలు నిర్వహించాలని పిలుపునిచ్చారు. ఇందులో భాగంగానే ఆయన ఇరవై ఎనిమిదిన తిరుమల కొండపైకి చేరుకుంటారు. దీంతో చంద్రబాబు ఇప్పుడు డైలమాలో పడ్డారు. ఆరోపణలు నిరూపించాల్సిందే అని నేషనల్ మీడియా కూడా చంద్రబాబును ప్రశ్నిస్తోంది. అన్నా క్యాంటీన్ల రాయితీ ఖర్చు నూట అరవై ఆరు కోట్లు. అన్నా క్యాంటీన్లలో పేదలకు అందిస్తున్న భోజనానికి సంబంధించి సబ్సిడీ కింద ఏటా నూట అరవై ఆరు పాయింట్ రెండు ఐదు కోట్లను కేటాయిస్తూ ప్రభుత్వం పరిపాలనా అనుమతులిచ్చింది. హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది మంది సిబ్బంది కేటాయింపు. హైడ్రాలో కొత్తగా నూట అరవై తొమ్మిది పోస్టుల భర్తీకి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. ఈ పోస్టులను వివిధ విభాగాల్లో ఉన్న సిబ్బందిని డిప్యూటేషన్పై నియమించేందుకు తెలంగాణ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఏపీలో ఐపీఎస్ల బదిలీ. ఏపీలో పదహారు మంది ఐపీఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. జగన్ డిక్లరేషన్ ఇచ్చాకే శ్రీవారిని దర్శించుకోవాలి. ఇరవై ఎనిమిదిన తిరుమలకు వెళ్తున్న జగన్ టీటీడీ అధికారులకు డిక్లరేషన్ సమర్పించిన తర్వాతే వెంకటేశ్వర స్వామిని దర్శించుకోవాలి. జగన్ అన్యమతస్థులు కావడంతో దీని ప్రకారం డిక్లరేషన్ ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నా అంటూ ఆమె పోస్ట్ పెట్టారు.